సార్ అనకాపల్లి పంపిస్తే వాళ్ళేమంటే మన జోనల్ ఆఫీస్ పంపించారంట, ఇవ్వలేదు.
పట్టా?
పట్టా సార్.
సరే, మరి నువ్వేం చెప్పి ఎంతకాలం అయింది సమస్య వచ్చి?
నేను ఆల్రెడీ వెల్ఫేర్ వాళ్ళకి చెప్పాను. చెప్తే జోనల్ ఆఫీస్ నుంచి దగ్గర దగ్గర ఫోర్ వన్ ఇయర్ వరకు అయిపోయింది సార్.
ఎంతకాలం అయింది?
అప్పుడు వచ్చింది
వన్ ఇయర్ వరకు అయిపోతే అమ్మ వెల్ఫేర్ సెక్రటరీ వెల్ఫేర్
అంటే వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ పంపిస్తే మనం ఫార్వర్డ్ చేద్దామమ్మా అని అన్నారు.
హౌసింగ్ది వన్ ఇయర్ అయిందండి పెండింగ్ పెట్టి, పట్టా వచ్చింది
అదే పట్టా అనకాపల్లి వచ్చింది సార్.
పట్టా మాకు రాలేదు సార్, అనకాపల్లి వచ్చింది. అక్కడి నుంచి మాకు రాగానే మేము లిస్ట్లో పెట్టాం.
అంటే ఎప్పుడు వస్తుంది, ఎందుకు రాదు? అంటే నేనేమి నాకేం కొత్త కాదమ్మ ఇది, మీరు ఎవరికో పబ్లిక్ చెప్పినట్టు మనం పర్సూ చేసుకోవాలి. సర్టిఫికేట్ ఎక్కడుందో. నాకు ఇలాంటి స్టోరీలు చిన్నపిల్లలు చెప్పినట్టు చెప్పొద్దు. పర్సూ చేసుకోవాల్సిన బాధ్యత మందే. ఎందుకు చేయలేదు? పర్సూ చేయకుండా వాళ్ళు పంపిస్తారు. ఎవడు పంపిస్తాడు? ఎవరు అడిగితే మనం ఫాలోఅప్ చేస్తే పంపిస్తారు, అంతే తప్ప మీ మానాన్ని మీరు కూర్చుంటే
లేదు సార్, నేను ఫాలోఅప్ చేసుకుని చాలా మటుకు పట్టాస్
అంటే
ఎవరిని ఫాలో ఎవరిని అడిగారు?
తెప్పించి నేను ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఫాలోఅప్ చేసుకుని నేను పట్టాస్ ఇది అనకాపల్లిది ఇంకా నాకు నేను
వీటికి సంబంధించి ఏమన్నారు? ఫాలోఅప్ చేశారు, అది సిన్సియర్గా చెప్పండి.
జోనల్ ఆఫీస్కి వచ్చింది, తర్వాత
అందుకని ఎందుకంటే నేను
ఇది అక్కడి నుంచి వాళ్ళు పంపించారు సార్.
పంపిస్తాను అన్నారు సార్.
అది ఇప్పుడు ఎక్కడుందో పట్టా తెలీదు.
ఎవరిని అడిగారు మీరు?
అంటే జోనల్ ఆఫీస్లో అయితే లేదు అది.
ఎవరిని అడిగారు జోనల్ ఆఫీస్లో?
ఏ-
లిస్ట్లో ఉందా మీ దగ్గర?
ఏపీడీ మేడం
గ్రీవెన్స్ లిస్ట్లో ఉందా ఈవిడ పేరు?
ఇది తిందా సార్? లేదు సార్.
అది రాసుకుని ఫాలోఅప్ చేయండి. అదే అందే అడుగుతాం మేము
సార్
సిన్సియర్గా. ఒక హాఫ్ డే పనమ్మా, ఎప్పుడే ఈ వారానికి ఒకసారి పెడితే ఇలాంటివి ఏమి ఉండవు. వాళ్ళు ఏమనుకుంటారు? ఎందుకు మన రోడ్డు మీద వాళ్ళు మమ్మల్ని పట్టించుకోలేదనే మాట మనం ఎందుకు అనిపించుకోవాలి? ఆ అమ్మాయి చెప్పేసింది మీరు ఉందన్నారు, వాస్తవం అయితే ఫాలోఅప్ చేస్తే, ఎందుకంటే అన్నీ వస్తున్నాయి. అందరు రెండు తప్పులు, ఒక్కొక్కసారి ఏంటంటే మిస్ప్లేస్ అయింది. రెండోది ఏమైందంటే సపోజ్ ఇది పాత థర్టీ టూ వార్డు అనుకోండి, ఫార్టీ త్రీ వార్డు, ఈ థర్టీ పాత థర్టీ టూ వార్డుకి వెళ్ళిపోయినాయి ఇక్కడ సంబంధించిన కొన్ని పట్టాలు. ఆ రెండే జరగటం వల్ల చాలా వరకు పట్టాలు ఉండిపోయినాయి. దాన్ని ప్రాపర్గా ఎవరెవరికి మన వార్డులో మీ సచివాలయం అమ్మ అడ్మిన్ ఇళ్ల పట్టాలకు సంబంధించి ప్రాపర్గా ఎవరెవరికి అలా మిస్ప్లేస్ అయినాయి రానోళ్ళది ఒక లిస్ట్ తీసుకుని ఎక్సెల్ పోనీ మీరు మీకు అవ్వలేదు అనుకోండి, ఆవిడ చెప్పండి, ఆవిడ చెప్తే పోనీ నాకు చెప్తే నేను జెర్సీ గారితో మాట్లాడి తెప్పిస్తాను. ఇప్పుడు మీ సర్వీస్ ఉపయోగించుకోండి, మీ మీద నెత్తి మీద ఏం పెద్ద బరువు పెట్టేసి మిమ్మల్ని వేయమని అనట్లేదు కదా. సర్వీస్కి సంబంధించి సర్వీస్ ఇప్పుడు కమ్యూనికేషన్ గ్యాప్ లేకపోతే ప్రతి ప్రాబ్లం కూడా రిజాల్వ్ చేసుకోవచ్చు. కేవలం ఆ రెండే జరిగినాయి మిస్టేక్స్. కొన్ని చోట్లేమో బై మిస్టేక్ బంచ్లో అయినాయి. రెండోది ఏంటంటే ఇది థర్టీ ముప్పై రెండో వార్డు కదా, ఈ పాత ముప్పై రెండో వార్డుకి కొత్త ముప్పై రెండో వార్డుకి వెళ్ళిపోయినాయి కొన్ని చోట్ల. ఇప్పుడు అలా చాలా చోట్ల ఉన్నాయి, మీ దగ్గర లేదు ఈ ప్రాబ్లం. దాన్ని ఏంటంటే మనం ఆ ముప్పై రెండో వార్డులో సచివాలయాలు ఏమున్నాయో కనుక్కొని వాళ్ళకి వాళ్ళకి అడ్రస్ కనపడదు. మీ దగ్గర కూడా కొన్ని యాక్సెస్ వచ్చి ఉంటాయి, కనపడదు, మీ దగ్గర మీరు పెట్టుకుని ఉంటారు. వాళ్ళు మనం చేయాల్సింది ఏంటంటే మన దగ్గరికి యాక్సెస్ వచ్చింది మనది కాదు అనుకున్నప్పుడు మన లిస్టులో లేనప్పుడు జోనల్ ఆఫీస్కి పంపించి ఆ పర్టికులర్ వార్డు పంపించమన్నారు. అది జరగట్లేదు.
సంవత్సరం అయింది, ఓ నెల రెండు నెలలు కాదు. లైట్గా తీసుకుంటే ఏమవుతుంది, ఇవాళ చేయాల్సిన పని ఈరోజు చేస్తే మనకి ప్రశాంతంగా ఉంటాం. ఈరోజు చేయాల్సిన పని ఈరోజు చేయం, రేపు ఇంకో అప్లికేషన్ వస్తుంది పెండింగ్, రేపు ఇంకోటి వస్తుంది, మూడు అవుతాయి, నాలుగు అవుతాయి, నాలుగు ఎనిమిది అవుతాయి, ఎనిమిది పదహారు అవుతాయి, పదహారు ముప్పై రెండు అవుతాయి, ముప్పై రెండు అరవై నాలుగు అవుతాయి. అప్పుడు హ్యాండ్స్ అప్ అంటాం, అనంతర చేత మాటలు పడతాం.